ఏర్పేడు నుండి వెంకటగిరికి వెళ్లే మార్గంలో చింతలపాలెం టోల్గేట్ దగ్గర ఉన్న సిఎంఆర్ అల్యూమినియం ఫ్యాక్టరీలో మంటలు చెలరేగాయి. ఫ్యాక్టరీ లోపల గ్యాస్ బాయిలర్లు పేలిపోవడంతో మంటలు చెలరేగినట్లు అక్కడున్న కార్మికులు చెబుతున్నారు. ముగ్గురు కార్మికులకు స్వల్ప గాయాలైనట్లు కూడా సమాచారం. అగ్నిజ్వాలలు భారీ స్థాయిలో ఎగిసిపడుతూ ఫ్యాక్టరీ మొత్తం వ్యాపించాయి. అధికారులకు సమాచారం ఇచ్చి అగ్నిమాపక సిబ్బందిని రప్పించారు. ఈ ప్రమాదానికి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. భారీ స్థాయిలో జరిగిందని అంచనా వేస్తున్నారు. స్థానికంగా ఉండే అధికారులందరూ ఘటనా స్థలంలోకి చేరుకున్నారు.